హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు గోధుమ రవ్వ యూజ్ చేసి ఎంతో టేస్టీగా, యమ్మీగా, హెల్దీగా ఉండే లడ్డూలు అయితే చేసి చూపించబోతున్నాను. మనం సన్న రవ్వతో లడ్డూలు చేస్తూ ఉంటాము. ఇలా లావు రవ్వతో కూడా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మీరు నమ్మరు, అస్సలు అంత బాగుంటాయి టేస్ట్. విత్ ఇన్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం ఈ లడ్డూలు అనేవి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని బాదం ఒక 10 దాకా చిన్నగా కట్ చేసుకొని లేదా క్రష్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన వేరే ప్లేట్లోకి తీసుకొని మనకి లావు రవ్వ ఉంటుంది కదా, సో దాన్ని ఒక కప్పు దాకా తీసుకొని ఇదే నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు మనకి లడ్డూలు ప్రిపేర్ చేయడానికి రవ్వ సరైన కన్సిస్టెన్సీలో బాగా వేగినట్టు అన్నమాట. సో దీన్ని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పడితే మనకి అంత మెత్తగా అవ్వదన్నమాట రవ్వ. అందుకని ఇలాగా వేయించుకొని పక్కనుంచుకొని బెల్లాన్ని అయితే తురుముకోవాలి. ఈ లోపల రవ్వ అయితే చల్లగా అయిపోయింది. సో దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 2-3 ఇలాచి యాడ్ చేసుకొని మనం ఏ గిన్నెతో అయితే రవ్వను తీసుకున్నామో అదే గిన్నెతో మనం బెల్లం తురుముని కూడా తీసుకొని రవ్వని ఫస్ట్ మిక్సీ పట్టుకొని తర్వాత బెల్లం యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒక 2-3 పల్సులు ఇచ్చినట్టయితే మనకి బెల్లం రవ్వ అనేది బాగా మిక్స్ అయిపోయి కాస్త మెదగడానికి టైం పడుతుంది లావు రవ్వ కాబట్టి. ఎంత సాఫ్ట్గా మీరు మిక్సీ పడితే లడ్డూలు అనేవి అంత బాగుంటాయి టేస్ట్. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా కొద్దిగా నెయ్యి యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని తర్వాత కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ లడ్డూలు అనేవి కట్టుకోవాలి. సో ఈ విధంగా చూడండి, లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్ట్ బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేసి నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.